ఒక వితంతువుకి ఏడుగురు ఆడపిల్లలు. అందులో మొదటి నలుగురు పిల్లలు పెళ్లి కాకముందే ఒకరి తర్వాత ఒకరు గర్భవతులవుతారు. కానీ తాము ఎలా గర్భవతులం అయ్యామనే విషయం మాత్రం వాళ్ళకు తెలియదు. ఆ తర్వాత అసలు విషయం తెలియడంతో ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు. చెప్పాలంటే ఈ కథ విన్నవారికి కూడా రక్తం మరిగిపోతుంది. మరి ఆ నలుగురు అమ్మాయిలు ఎలా గర్భవతి అయ్యారు? అసలు వారి జీవితంలో ఏం జరిగింది? వారిని గర్భవతులు చేసిన వ్యక్తులెవరు? చివరికి ఏం జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ సంఘటన పురాతన కాలంకి సంబంధించింది. అప్పట్లో ఒక రాజ్యంలో ఒక రాజు తన ఆస్థానంలో కూర్చుని ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నాడు. అలా కొన్ని ఫిర్యాదులు అయిపోయిన తర్వాత తదుపరి ఫిర్యాదు చేయటానికి వచ్చిన వారిని సభలోకి రమ్మని రాజు మంత్రికి చెప్పగా, అప్పుడే ఒక ముసలి వితంతువు సభలోకి వస్తుంది. ఆమె ముఖం చూడటానికి చాలా విచారంగా ఎంతో బాధగా ఉండడంతో ఆమెను చూసిన మహారాజు, తల్లి నీ సమస్య ఏంటి చెప్పండి, ఎటువంటి సహాయమైనా చేయటానికి ప్రయత్నిస్తానని అంటాడు. అప్పుడు ఆ వితంతువు, మహారాజా, సభ మొత్తం చుట్టూ ఒకసారి చూసి సైలెంట్గా ఉంటుంది. మహారాజు ఎన్నిసార్లు ఏం జరిగిందని అడిగినా కూడా అలాగే మౌనంగా ఉంటుంది. ఆ తర్వాత మహారాజు, అమ్మా మేం మీకోసం ఏం చేయగలమో దయచేసి మాకు చెప్పండని అనడంతో అప్పుడు ఆ ముసలి వితంతువు, మహారాజా, నా సమస్య గురించి నిండు సభలో అందరి ముందు చెప్పలేను. ఒకవేళ మీ సభలో నా సమస్యను చెబితే నా కూతుర్లకేదైనా హాని జరిగే అవకాశం ఉంది. అందుకే ఈ సభలో కాకుండా మీకు మాత్రమే ఒంటరిగా చెప్పాలనుకుంటున్నానని అంటుంది. దాంతో మహారాజు, నా సభలో ఉన్న మంత్రులందరూ కూడా ఎంతో నమ్మకస్తులు. కాబట్టి మీరు ఎటువంటి భయం లేకుండా మీ సమస్యను నాకు చెప్పొచ్చు అని అంటాడు. ఇక్కడ ఉన్నవారి వల్ల మీకెలాంటి ప్రమాదం లేదు అనగా, మహారాజు దయచేసి నన్ను క్షమించండి, మీ మాటల్ని అగౌరవపరచాలని నాకు లేదు. కానీ నా బాధని కూడా మీరు అర్థం చేసుకుని దయచేసి ఒంటరిగా వినడానికి అవకాశం ఇవ్వండి అని కోరుతుంది. దాంతో మహారాజు సరే అని ఒక గదిలోకి వెళ్తాడు. ఆ తర్వాత ఆమె కూడా అక్కడికి వెళ్ళగా వెంటనే ఆ ముసలావిడ మహారాజు పాదాల మీద పడి ఏడుస్తూ ఉంటది. దీంతో ఆ మహిళ బాధను చూసి ఆయన గుండె కూడా బరువెక్కిపోతోంది. ఆ తర్వాత ఆమెను పైకి లేపి సమస్య గురించి అడగడంతో వెంటనే ఆమె, మహారాజా, నేనొక వితంతువుని. నాకు పుత్ర సంతానం లేదు. నా భర్త చనిపోయి చాలా కాలమైంది. అయితే నాకు ఏడుగురు కూతుళ్ళు. ఇక నేను కొద్దిమంది ధనవంతుల ఇళ్లల్లో వంట మనిషిగా పని మనిషిగా పనిచేస్తూ ఆ వచ్చిన సంపాదనతో ఎలాగోలా మా కుటుంబ జీవితాన్ని సాగిస్తూ ఉన్నాను. నేను పేదరికంలో బతుకుతున్నా కూడా ఎవరికి ఎప్పుడు ఎటువంటి ఫిర్యాదు చేయకుండా, దేనికి అత్యాశ పడకుండా ఉన్నదానిలో సంతృప్తిగా బతుకుతున్నాం. ఇక నా కూతుళ్ళు నేను తీర్చలేనటువంటి ఎటువంటి కోరికలు అడగకుండా నాకు ఎంతో సహాయంగా ఉంటారు. ఇంట్లో పనులన్నీ కూడా వాళ్ళే చేస్తారు. ఇక నా కూతుళ్ళు చూడటానికి అపురూపమైన సౌందర్యంతో ఉండడం మాత్రమే కాదు, ఎంతో గుణవంతురాళ్ళు కూడా. నేను లేకుండా వారెప్పుడూ ఒంటరిగా బజారుకు కూడా వెళ్లరు. ఇంట్లోనే ఇంటి పనులు చేసుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఇంట్లోనే ఉంటారు. అయితే కొన్ని రోజుల క్రితం నా పెద్ద కూతురు అనారోగ్యానికి గురవడంతో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆ వైద్యుడు మీ అమ్మాయి గర్భవతి అని చెప్పారు. ఇక ఆ మాట వినగానే నా కాళ్ళ కింద నేల కంపించినట్టుగా అనిపించింది. ఎందుకంటే నా కూతురు ఎవరితో ఎటువంటి సంబంధం పెట్టుకుందో అని నేను వెంటనే ఎన్నో విధాలుగా ఆలోచించాల్సి వచ్చింది. ఇక ఇంటికి రాగానే నా కోపాన్ని ఆపుకోలేక ఆమెను వెంటనే ఎవరితో తిరిగి తప్పు చేశావని అడిగాను. నీ గర్భంలో పెరుగుతున్న ఈ పిల్లాడి తండ్రి ఎవరో చెప్పమని నా కూతుర్ని కొట్టాను. వెంటనే నా కూతురు నా ముందు చేతులు జోడించి, అమ్మా నాకు అసలు కడుపు ఎలా వచ్చిందో, నా కడుపులోని బిడ్డకి తండ్రికి ఎవరో కూడా నాకు నిజంగా తెలియదని ఏడుస్తూనే ఉంది. ఇప్పటివరకు నేను ఎవరితో కూడా ఎటువంటి శారీరక సంబంధం పెట్టుకోలేదు. నిజంగా నేను తప్పనేది చేయలేదు అని తను దేవుడి మీద ప్రమాణం చేసి మరీ చెప్పింది. దీంతో తనకి అసలు తన కూతురు గర్భవతి ఎలా అయిందో, ఆమె కడుపులోకి బిడ్డ ఎలా వచ్చిందో అని ఆశ్చర్యపోయింది. ఇక చేసేదేం లేక నా కూతురు మాటలు నమ్మి నేను కూడా ఆమెను ఏం చేయలేకపోయాను. ఆ తర్వాత నా కూతురు తప్పని పరిస్థితుల్లో ఆ బిడ్డకి జన్మ కూడా ఇవ్వగా బిడ్డను కూడా ఇప్పుడు మేమే పెంచుకుంటున్నాం. అయితే మహారాజా, నా కూతురు నిజంగానే ఎటువంటి తప్పు చేయలేదనే నమ్మకం నాకు ఆమె మీద పూర్తిగా ఉంది. అయితే కొన్ని రోజుల తర్వాత నా రెండో కుమార్తె అనారోగ్యం కూడా కొద్ది కొద్దిగా చెడిపోవడం మొదలైంది. ఇక ఆమెను కూడా ఒకరోజు నేను వైద్యుడి దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు ఆమె కూడా గర్భవతి అని వైద్యుడు తెలిపాడు. ఇక ఆ మాట విన్న తర్వాత నాకు రెండోసారి కూడా షాక్ కొట్టినట్టుగా అనిపించింది. ఇక ఆమె పరిస్థితి కూడా తెలుసుకున్న తర్వాత నాకసలు ఏం అర్థం కాలేదు. నా కూతుళ్ళే నన్ను మోసం చేస్తున్నారా? లేదా ఎవరైనా నా కూతుళ్ళను ఏ విధంగా వాడుకుంటున్నారో, అసలు ఎవరిదంతా చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఈ సమస్యకు నేనేం చేయగలను అని నా తల పట్టుకొని ఏడవడం మొదలుపెట్టాను. అసలు నా కూతుళ్లలో ఇటువంటి నీచమైన పని ఎవరు చేస్తున్నారు భగవంతుడా అని ఆ వ్యక్తిని కనుక్కోవడానికి నేనెంతో ప్రయత్నం చేశాను. ఇక భారమంతా దేవుడి మీద వదిలేసి అన్నీ ఆయన మీదే వదిలేశాను. ఇక ఈ విధంగా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత నా రెండో కూతురు కూడా పన్నంటి బిడ్డకి జన్మనిచ్చింది. ఆ తర్వాత నా మూడో కూతురు, నాలుగో కూతురు కూడా అలాగే జరిగింది. ముక్కు పచ్చలారని ముక్కు పచ్చలారని చిన్నారి కూడా గర్భవతిగా మారింది. దీంతో మహారాజుకి పట్టరాని కోపం రావడంతో నా రాజ్యంలో ఇటువంటి అకృత్యాలకు పాల్పడిన ఆ నీచుడు ఎవడు? ఇటువంటి అఘాయిత్యానికి పాల్పడిన ఆ మానవ మృగం తప్పకుండా తప్పించుకోలేడు. వాడి జీవితంలో ఇటువంటి భయంకరమైన తప్పు చేశాననే విధంగా వాడికి శిక్ష విధిస్తాను అని అంటాడు. ఇక వెంటనే మహారాజు, తల్లి నువ్వు ఇంత ఆలస్యంగా అసలు నా దర్బారుకెందుకొచ్చావు?
నీ మహారాజు ఆ దుర్మార్గుణ్ణి పట్టుకోలేడు, లేదంటే అతన్ని శిక్షించలేడు అని నువ్వు నన్ను నమ్మలేకపోయావా అని వెంటనే మహారాజు ప్రధానమంత్రిని లోపలికి పిలిచి ఆమె చెప్పిన విషయాలు మొత్తం చెప్తాడు. మరో ముగ్గురు కుమార్తెలు కూడా వయసుకొచ్చిన వెంటనే వారు కూడా ప్రమాదంలో ఉన్నారు. కాబట్టి అటువంటి నీచుణ్ణి అసలు ఏ విధంగా పట్టుకుని అతన్ని ఏ విధంగా శిక్షించాలని నేను ఆలోచిస్తున్నానని చెప్తాడు. వెంటనే ప్రధానమంత్రి, నువ్వు అతన్ని ఎలాగైనా పట్టుకో, పట్టుకున్న వెంటనే నా దగ్గరికి తీసుకురా, అప్పుడు అతన్నేం చేస్తానో చూసి రాజ్యంలోని ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి తప్పు చేయాలంటే వందేళ్ల పాటు ఆలోచించాలి, అటువంటి శిక్షను నేను విధిస్తానని చెప్తాడు. ఇక ప్రధానమంత్రి కూడా ఆ వితంతు మహిళకి ధైర్యం చెప్పి తప్పకుండా మీ సమస్యను పరిష్కరిస్తామని ఆమెకి ధైర్యంగా ఇంటికి వెళ్ళమని చెప్తారు. ఆ తర్వాత ప్రధానమంత్రి మహారాజా చెవిలో మహామంత్రి ఏదో చెప్పి ఆ ఉపాయం సరైనది ఉన్నట్లుగా ఇద్దరూ కూడా ఇలానే చేయాలని నిర్ణయానికి వస్తారు. ఇక ఆ రోజు సాయంత్రం ఆకలితో ఉన్న ఒక మేకపిల్లను తీసుకుని ఆ మహిళ ఉండే ఇంటికి చేరుకుంటాడు. ఇక ఆమె, మంత్రి గారు ఈ రాత్రి సమయంలో ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీరు నాతో ఏమైనా మాట్లాడాలా అని అంటారు. వెంటనే ప్రధానమంత్రి, మహారాజు గారు మీరు చెప్పిన సమస్య గురించి చాలా బాధపడుతున్నారు. మీకు అన్యాయం చేసిన ఆ రాక్షసుడిని వీలైనంత త్వరగా పట్టుకోవాలని ఆలోచిస్తున్నారని అంటాడు. తర్వాత ఆమె, ప్రధానమంత్రి మీ చేతిలో ఈ మేకపిల్ల ఎందుకుంది? దీన్ని తీసుకుని మా ఇంటికి ఎందుకు వచ్చారని అనగా, మీ సమస్యకు నేను పరిష్కారం తీసుకుని వచ్చానని చెప్తాడు. ఆ తర్వాత అతని ఆలోచన మొత్తాన్ని ఆ వితంతు మహిళకి మరియు ఆమె కుమార్తెలకి చెప్పి వారు ఏ విషయంలో అన్ని వివరంగా వివరిస్తాడు. ఆ తర్వాత ప్రధానమంత్రి ఆ మహిళ ఇంటి వైపు పైకప్పుకు వెళ్లి పైన ఆ మేకపిల్లను కట్టేసి కిందకొచ్చి వారికి జాగ్రత్తలు చెప్పి, మీరు భయపడకండి, ఈ రోజు రాత్రి ఆ దుర్మార్గుణ్ణి ఖచ్చితంగా పట్టుకుంటానని ఆమెకు మాటిచ్చి ఇంటి బయటికి వెళ్ళిపోతాడు. అలాగే బయటికి వచ్చి మారు రూపంలో కొంతమంది సైనికుల్ని ఈ ఇంటి మీద కన్నేసి ఉంచమని కాపలాగా ఉంచుతాడు. ఇక సైనికులు కూడా మహామంత్రి చెప్పినట్టుగానే సరే అని చెప్తారు. ఆ రోజు రాత్రి ఆ వృద్ధురాలు మరియు ఆమె పిల్లలందరూ కూడా ఆదమరిచి నిద్రపోతూ ఉంటారు. అప్పుడే ముసుగు ధరించిన ఒక వ్యక్తి ఆ ఇంటి మేడ పైకప్పు నుండి నెమ్మదిగా కిందకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడు మేడ మీద కట్టేసున్న మేకకి అతని కాలు తగులుతుంది. ఇక ఆకలితో ఉన్న ఆ మేక వెంటనే మేలుకొని పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా ఆ వ్యక్తి ఆ మేక నోటిని తాడుతో కట్టేసి నెమ్మదిగా నడుచుకుంటూ కిందకెళ్తాడు. ఆ తర్వాత ఆ మేక ఎప్పుడైతే శబ్దం చేస్తుందో మహామంత్రి ముందుగానే ఆ పెద్దావిడతో పాటు ఆమె కూతుర్లకు కూడా మేక అరిచిన వెంటనే మేల్కోమని వారికి ముందుగానే వివరంగా చెప్పి ఉంటాడు. దీంతో మేక శబ్దం వచ్చిన వెంటనే వారికి కూడా తమ ఇంట్లోకి ఎవరో ప్రవేశించారనే విషయం అర్థమై నిద్రపోతున్నట్టుగా నటిస్తూ ఉంటారు. ఇక ఎప్పుడైతే ఆ ముసుగు వేసుకున్న ఆగంతకుడు ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే ఆ మహిళ మరియు ఆమె కూతుళ్ళు మేలుకొని అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇక ఆ వ్యక్తి వారి నుండి పారిపోవడానికి తలుపులు తీసుకుని బయటికి పరిగెడతాడు. అయితే అప్పుడే ఆ మేక అరుపులు విన్న సైనికులు కూడా ఆ ఇంట్లోకి ఎవరో వచ్చారని తెలుసుకుని ఇంటి ముందు కాపలా కాస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ వ్యక్తి బయటకు వచ్చాడో వెంటనే వారు ఆ వ్యక్తిని పట్టుకుని బంధిస్తారు. ఇక అప్పటికీ కూడా ఆ వ్యక్తి ఎవరో ఆ వితంతు మహిళకి తెలియదు. ఎందుకంటే అతను ఒక ముసుగు ధరించున్నాడు.
ఇక సైనికులు వెంటనే అతని ముసుగును తీసిన వెంటనే అతని ముఖాన్ని చూసిన ఆ వితంతురాలకు ఒక్కసారిగా భూకంపం వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆమె గుండె ముక్కలుగా అయిపోతుంది. ఇక వెంటనే సైనికులు, పెద్దావిడ మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక మీదట ఈ దుర్మార్గుడిని శిక్షించే బాధ్యత మాది. వెంటనే అతన్ని బంధించి మేము మహారాజు సభలో ప్రవేశపెడతాం. మీరు ఉదయాన్నే రాజు దర్బార్కి వచ్చి వీడికి వేసే శిక్షను మీరు కళ్ళారా చూడండి అని చెప్పి అతన్ని ఈడ్చుకుంటూ సైనికులు రాజా దర్బార్కి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు రాత్రంతా కూడా పెద్దావిడ మరియు ఆమె పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే రాజు దర్బార్లో మహారాజు నిందితుడిని ప్రవేశపెట్టమని ఆజ్ఞాపిస్తాడు. ఇక అప్పటికే ఆ పెద్దావిడతో పాటు ఆమె పిల్లలు కూడా మహారాజు రా రాజ్యసభకి ఆహ్వానిస్తాడు. ఆ తర్వాత మహారాజు ఆ నిందితుడి ముఖానికి ఉన్న ముసుగును తొలగించమని సైనికులకు చెప్పడంతో ఇక వెంటనే అతని ముఖాన్ని చూసిన మహారాజుకు అతనెవరో అర్థం కాదు. అయితే ఆ వితంతు మహిళ మాత్రం అతని వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే మహారాజా, తల్లి, నీ పిల్లలు జీవితాన్ని అన్యాయం చేసిన దుర్మార్గుడు ఎవరో నీకు తెలుసా అని అంటాడు. వెంటనే ఆ వితంతు మహిళ ఆ దుర్మార్గుడి దగ్గరికి వెళ్లి అతని చెంపలు పగిలేలా వాయిస్తుంది. నువ్వొక తండ్రి స్థానంలో ఉండి ఈ విధమైన దారుణం ఏ విధంగా చేశావని గుండెలు అవిసేలా ఏడుస్తూ ప్రశ్నిస్తోంది. మహారాజా, ఇతనెవరో కాదు, స్వయంగా నా భర్త సోదరుడు. అంటే నా పిల్లలకి బాబాయ్ అవుతాడు. అయినా కూడా కనికరం లేకుండా తండ్రి స్థానంలో ఉండి నా పిల్లల పట్ల ఈ విధంగా వ్యక్తి అసలు ఎలా ప్రవర్తించాడో నేను నమ్మలేకపోతున్నాను. నా భర్త చనిపోయిన తరువాత తండ్రి స్థానంలో ఉన్న ఈ వ్యక్తి నా కూతుళ్ళ జీవితాన్ని బలి చేస్తాడని నేను కలలో కూడా ఊహించుకోలేకపోయానని ఆ మహిళ ఏడుస్తూనే ఉంటుంది. ఇక ఆమె చెప్పిన మాటలు విన్న వెంటనే మహారాజు కళ్ళు కూడా ఆవేశంతో ఎర్రగా అవుతాయి. వెంటనే ఆ వ్యక్తి వైపు చూస్తూ, నిజంగా నువ్వు ఒక మానవ మృగానివి. ఎందుకంటే ఈ తప్పు వీరి కుటుంబంతో సంబంధం లేని వ్యక్తి చేసినా కూడా నేను ఆ నిజంగా ఆశ్చర్యపోయేవాడిని కాదు. కానీ నువ్వు సొంత కుటుంబ సభ్యుడివై ఉండి ఇటువంటి పని చేసినందుకు నువ్వు ఊహించలేని శిక్షను అనుభవించేలాగా చేస్తానని చెప్తాడు. అంతకంటే ముందుగా అసలు ఎందుకు నీ కూతుళ్ళ లాంటి ఆ పిల్లలతో ఈ విధంగా ప్రవర్తించావు, అసలు నిజాన్ని చెప్పమని అడుగుతాడు. ఇక వెంటనే ఆ వ్యక్తి, మహారాజా, నేను నా అన్నయ్యకి ఒక్కగానొక్క తమ్ముణ్ణి. అయితే మా చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. ఇక అప్పటి నుండి మా అన్నయ్య నన్నెంతో ప్రేమగా పెంచి పెద్ద చేశాడు. ఆయన నన్నెప్పుడు ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఇక మా అన్నయ్యకి నేనెప్పుడూ దూరంగా ఉండాలని అస్సలు ఆలోచించేవాడినే కాదు. అందుకే నేను నా జీవితంలో మరెవరికి కూడా అంత ప్రాముఖ్యం ఇవ్వలేదు. అయితే ఎప్పుడైతే మా అన్నయ్యకు ఆ ఈ మహిళతో వివాహమైందో అప్పటి నుండి మా అన్నయ్య పూర్తిగా మారిపోయాడు. పెళ్లి తర్వాత నుండి నా గురించి నా ఆలనా పాలనా పట్టించుకోవడం మానేశాడు. ఇక ఎప్పుడైతే ఆయనకు ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు కూతుళ్ళు పుట్టారో వాళ్ళ గురించి తప్ప నా గురించి పూర్తిగా పట్టించుకోవడం మానేశాడు. దీంతో అప్పటి నుండి మా అన్నయ్యను నా నుంచి దూరం చేసిన నా వదిన మరియు ఆమె పిల్లల మీద నా మనసులో ఎంతగానో కోపం మొదలై ద్వేషంగా మారిపోతూ ఉండేది.
అయితే ఆ తర్వాత కొన్ని రోజులకి నేను కూడా పెళ్లి చేసుకొని నా అన్నయ్యకి దూరంగా ఉంటూ నా జీవితాన్ని జీవించడం మొదలుపెట్టాను. అయితే కొన్నేళ్ళకి మా అన్నయ్య అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోయాడు. ఇక మరోవైపు పెళ్ళై కొన్ని ఏళ్లవుతున్నా కూడా నా భార్యకి సంతానం మాత్రం కలగడం లేదు. మరోవైపు నా అన్నయ్యకి ఏడుగురు కూతుళ్ళు. ఒకరంటే మరొకరు ఎంతో అందంగా ఉంటారు. మా అన్నయ్య చనిపోయిన సమయంలో వారింటికి వెళ్ళినప్పుడు వారిని చూసి నా మతిపోయినట్టు అనిపించింది. ఇక వెంటనే నా మనసులో వస్తున్న చెడు ఆలోచనలని నియంత్రించుకోలేక నా వదినతో వెంటనే కూతుళ్ళకి పెళ్లి చేయొచ్చు కదా అని సలహాను కూడా ఇచ్చాను. అయితే నా వదిన మాత్రం తన పరిస్థితులు బాలేదంటూ వారికి పెళ్లిళ్ళు చేయకుండా ఆలస్యం చేస్తూనే ఉంది. ఇక ఆ రోజు నుంచి ఏదో ఒక వంకతో అప్పుడప్పుడు వదుల వదినను కలవటానికొచ్చి ఆమె కూతుళ్ళు ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో వారికి తెలియకుండా వారిని గమనిస్తూ ఉండేవాడిని. ఇక వారి అందాన్ని చూసి వారు మరొకరికి సొ సొంతం అవడం కూడా నేను భరించలేకపోయాను. వారు గనక మరొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఇంతటి అందం వేరొకరి సొంతం అవ్వడం నేను భరించలేను. అందుకే ఏదో ఒక విధంగా వారందరినీ నా సొంతం చేసుకోవాలని ఒక పథకం వేశాను. అందుకోసం నేను ఒక వైద్యుడిని కలిసి ఎటువంటి ఒక మూలికని ఈ మూలికనివ్వమని అడిగానంటే ఆ మూలిక వాసనను పీలిస్తే కనీసం ఐదారు గంటలు వారు నిద్ర కూడా లేవకుండా స్పృహ తప్పిపోవాలని చెప్పాను. ఈ కొన్ని రోజులకి ఆ వైద్యుడు నేను చెప్పినట్టుగానే అటువంటి ఒక మూలికను కనిపెట్టి నేనిచ్చిన డబ్బుకు ఆశపడి ఆ మూలికను నాకిచ్చాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి నేను ఆ మూలికని తీసుకొని రాత్రి సమయంలో వారింటి పైకప్పు మీదుగా మా వదినింట్లోకి వెళ్ళేవాడిని. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరికి నెమ్మదిగా ఆ మూలిక వాసన పీల్చేలాగా చేయగా వాళ్ళు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఏ అమ్మాయినైతే సొంతం చేసుకోవాలనుకుంటున్నానో ఆ అమ్మాయిని మరో గదిలోకి తీసుకొనెళ్ళి ఆమెను నా సొంతం చేసుకుని నా కోరికలన్నీ తీర్చుకునేవాడిని. ఆ తర్వాత ఆమె స్పృహలోకి రాకముందు ఆమె శరీరం మొత్తాన్ని కూడా శుభ్రం చేసి మళ్ళీ తిరిగి ఆమెకి బట్టలేసి బయటికి నెమ్మదిగా తీసుకొచ్చేవాడిని. ఎందుకంటే ఉదయాన్నే ఆమె నిద్రలేచిన తర్వాత కూడా ఆమె శరీరం పూర్తిగా ఎటువంటి అనుమానం రాకుండా ఆ విధంగా చూసేవాడిని. దీంతో వారికి అసలు వారి జీవితంలో ఏం జరిగిందనే విషయం కూడా కనిపెట్టలేని విధంగా నలుగురు అమ్మాయిల విషయంలో కూడా ఈ విధంగానే చేశాను. ఈ విధంగా నేను చేసిన పనిలో విజయాన్ని కూడా సాధించాను. ఎందుకంటే వీరి మూలంగా నాకిప్పుడు ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. ఈ విధంగా నేను ఈ అమ్మాయిలతో ఎన్నో ఏళ్లుగా ఈ పని చేస్తూ నాకు నచ్చిన విధంగా నా ఆనందాన్ని నేను పొందుతున్నాను. ఎవరికి కూడా ఎటువంటి అనుమానం లేకుండా ఎంతో చాకచక్యంగా ఈ పని చేస్తున్నాను. అందుకే ఇప్పటివరకు ముగ్గురు అమ్మాయిలు గర్భవతులైనా కూడా ఈ విధంగా ఎవరు అనుభవిస్తున్నారో తెలుసుకోలేకపోయారు. అయితే ఎప్పుడైతే నాలుగో అమ్మాయిని నేను గర్భవతిని చేశానో ఆ తర్వాత ఐదో అమ్మాయి నా లక్ష్యంగా మారింది. అయితే అదే సమయంలో మా వదినొచ్చి మీకు ఫిర్యాదు చేస్తుందని నేను ఊహించలేకపోయాను. ఈ కారణంగానే ఈ రోజు నేను పట్టుబడ్డాను. ఎందుకంటే డాబా మీద నేను ఆ మేకను చూసినప్పుడే ఆ మేక నోట్లో నేను గడ్డి పెట్టి అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయి ఉంటే ఈ రోజు నేను పట్టుబడేవాడినే కాదు. కానీ నేను బహుశా ఆ మేక నా వదినే కనుక్కో కొనుక్కుని ఉంటుంది. ఆమె పాల కోసం దీన్ని కొనుక్కుని ఉంటుందని ఆలోచించాను. కానీ నన్ను పట్టుకోవడానికి ఒక పథకం ప్రకారమే ఆ మేకని మేడ మీద కట్టివేసి ఉంచుతారని నేను ఊహించలేకపోయాను. అందువల్ల ఈ రోజు నేను పట్టుబడ్డానని అతను జరిగింది మొత్తం కూడా మహారాజు ముందు చెప్తాడు.
నేను చేసింది ఒక తప్పే. అందువల్లే నేను దొరికిపోయానని అతను ఎటువంటి పశ్చాత్తాపం లేకుండా నిండు సభలో జరిగింది మొత్తం చెప్తాడు. దీంతో మహారాజు కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోతాయి. వెంటనే అతను మహామంత్రి వైపు ఏదో చెప్తున్నట్టుగా సూచించగా మహామంత్రి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అతని చేతిలో ఉన్న కత్తితో అతని తలను వెంటనే నరికేయడంతో చనిపోతాడు. ఆ తర్వాత మహారాజు, తల్లి, నా రాజ్యంలో నీకు ఇంత పెద్ద అన్యాయం జరిగింది. నీ నలుగురు కూతుళ్ళు కూడా నీ దుర్మార్గుడు క్రూరత్వానికి బలై ఉండొచ్చు. అందుకే నేను ఇతన్ని ఎప్పటికీ నీ క్షమించలేను. కాబట్టి నేను ఇతనికి భూమి మీద జీవించే హక్కు లేదని వెంటనే మరణశిక్ష విధించాను. నువ్వు కనుక నీ మొదటి కూతురు విషయంలో తప్పు జరిగినప్పుడే నా దగ్గర కనుక వచ్చి ఉంటే బహుశా నీ ముగ్గురు కూతుళ్ళకి ఎటువంటి సమస్య రాకుండా నేను ముందుగానే పరిష్కరించేవాడిని. ఈ రోజు ఈ నీ నలుగురు కూతుళ్ళు కూడా ఇంతగా బాధపడాల్సిన అవసరం వచ్చి ఉండేది కాదేమో. కానీ ఇప్పుడు వారి జీవితాల్ని కూడా బాగు చేయాల్సిన కర్తవ్యం నా మీదుంది. ఎందుకంటే వారి యొక్క బాధ్యతను నేను పూర్తిగా తీసుకోవాలనుకుంటున్నాను. నా రాజ్యంలోని ప్రతి అమ్మాయి కూడా నా కూతురుతో సమానం. అందుకే నేను నీ నలుగురు కూతుళ్ళకి వారు అర్హులైన ఆనందాన్ని పూర్తిగా ఇస్తాను. వారికి దగ్గరుండి పెళ్లి చేస్తానని మాటిస్తాడు. ఆ తర్వాత మహారాజు తన సై సైనికుల్లోని అత్యంత ప్రతిభావంతులైన నలుగురు సైనికులకు ఆమె నలుగురు కూతుళ్ళని ఇచ్చి వివాహం చేస్తాడు. ఆ తర్వాత వారికి ఎంతో సంపదనిచ్చి వారు ఆనందంగా జీవించేలా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాడు. మహారాజు చేసిన సహాయానికి ఆ పెద్దావిడ ఆయనకెంతగానో కృతజ్ఞతలు చెప్తుంది. ఆ తర్వాత మహారాజు, తల్లి, నీ మిగిలిన ముగ్గురు కూతుళ్ళు కూడా ఎప్పుడైతే పెళ్ళిడికొస్తారో అప్పుడు ఖచ్చితంగా నా దగ్గరకొచ్చి నాకు సమాచారం ఇవ్వు. నేను వారికి కూడా మంచి భర్తను కనుగొని వారికి కూడా పెళ్లిళ్ళు చేసి వారి జీవితాల్ని చక్కదిద్దుతానని మాటిస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కథ విన్న తర్వాత మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.